ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి, ఆంధ్రప్రదేశ్ బాగు గురించి మాట్లాడుతున్న నేను ప్రతి వీడియోలో సార్ ఆంధ్రప్రదేశ్ ఇమేజ్ని ఎక్కడైతే గ్లోబల్లో కానీ నేషనల్ లెవెల్ ప్లాట్ఫామ్స్లో కానీ మీరు ఎంబ్రేస్ చేయాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు దయచేసి చీప్గా బిహేవ్ చేయకండి అని నేను ప్రతి వీడియోలో చెప్తానే ఉన్నాను. కానీ మన వీడియోలు మీలాంటి వాళ్ళు చూస్తారేమో కానీ ఆ పై స్థాయి వాళ్ళు చూడరు అన్న విషయం నాకు ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే chandrababu Naidu garu Confederation of Indian Industry C I I summit which has happened in Visakhapatnam, దాన్ని ఆయన కో చైర్ చేశారు. దీంట్లో Department of Internal Trade and Promotion, Government of India, ఈ సంవత్సరం గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పార్ట్నర్షిప్ చేసిందండి. దీనికి చైర్మన్ వచ్చేసి పీయూష్ గోయల్ గారు, మన Honourable Minister for Commerce and Industry for Government of India. దీనికి కో చైర్మన్ మన నారా chandrababu Naidu garu, వేర్ చీఫ్ గెస్ట్ వచ్చేసి మన Honourable Vice President Mister C P Radhakrishna. ఇంతమంది అతిరథ మహారథులు కూర్చున్న ప్లాట్ఫామ్. ఈ ప్లాట్ఫామ్ ఇది ముప్పయో సమ్మిట్ అండి జరిగింది visakhapatnamలో. దేశ విదేశాల ప్రముఖులు, గతంలో అద్వానీ గారు, అబ్దుల్ కలాం గారు, ఇటువంటి స్టాల్వార్ట్స్ ప్రసంగించిన ప్లాట్ఫామ్. మన దేశం యొక్క ఇండస్ట్రీని ప్రపంచానికి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనం ఎంచుకున్న ప్లాట్ఫామ్. దాంట్లో ఆంధ్రప్రదేశ్ పార్ట్నర్ అవ్వటం అనేది మన అదృష్టం. సో గ్లోబల్ లెవెల్లో ఆంధ్రప్రదేశ్ను ఒక స్థాయిలో ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నామని చెప్తున్న ప్రభుత్వం చిల్లరగా మాట్లాడటం రైటా? It's a straight question. Chandrababu Naidu garu, మీరు పబ్లిక్ సెక్టార్ యూనిట్ గురించి విలేకరులు ప్రశ్నించినప్పుడు why are you losing your temper? అంత కోప్పడాల్సిన అవసరం ఏముంది? chandrababu Naidu garu ఏ స్థాయిలో టెంపర్ లూజ్ అయ్యారంటే, ఏకంగా ఒక పబ్లిక్ సెక్టార్ యూనిట్ని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి who is a guardian for that public sector unit, who is suppose to protect that unit, who is suppose to develop that unit, ఒక పెద్ద కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ ఒక దిగ్గజాలు, దేశంలో అంతర్జాతీయ దిగ్గజాలందరూ కూర్చున్న చోట ఒక విలేకరి పబ్లిక్ సెక్టార్ యూనిట్ గురించి ప్రశ్నిస్తే అంత ఉలుకెందుకు? సంయమనం పాటించే శక్తి కూడా లేదా మీకు? వయస్సుతో పాటు బుద్ధి కూడా మందగించిందా అని ఎవరన్నా ప్రశ్నిస్తే మీరు ఏమని సమాధానం చెప్తారు? ఆంధ్రప్రదేశ్కు నేను విజనరీ, నేను రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తానని మీరు చెప్పి చెప్తే వింటాం మేము. కానీ రాష్ట్రంలో ఉన్న కొన్ని లక్షల కోట్ల విలువైన భూములు కలిగి ఉన్న Visakhapatnam steel plant, forget about ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు, అది ఒక పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజ్. ఇన్ని సంవత్సరాలు ఇన్ని డికేట్స్ ప్రాఫిట్స్ లో ఉంది, ఇంత డబ్బు సంపాదించి ఆంధ్రప్రదేశ్ ఎక్స్చెకర్ కి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎక్స్చెకర్ కి ఇచ్చింది. అటువంటి ఒక పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజ్ గురించి మీరు ఒక ప్రైవేట్ ఎంటర్ప్రీనర్స్ అందరూ కూర్చున్న ఒక కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ వేదికగా అంత సంయమనం కోల్పోవాల్సిన అవసరం ఉందా? chandrababu Naidu garu, కార్పొరేట్ పీపుల్ని ప్లీజ్ చేయటానికి, కార్పొరేట్ పీపుల్కి మీరు ప్రో అని చెప్పటానికి ఒక పబ్లిక్ సెక్టార్ యూనిట్ని మీరు అంత అగౌరవపరచాలా? కేంద్ర ప్రభుత్వం చాలా క్లియర్గా దాన్ని ప్రైవేటైజ్ చేస్తున్నాము, దాన్ని ఇంకొక ప్రైవేట్ ప్లేయర్ చేతిలో పెడుతున్నామని తెలిసిన తర్వాతనే కదా విశాఖ కార్మికులు రోడ్డెక్కి ధర్నా చేయడం మొదలు పెట్టారు. పర్టికులర్ యూనిట్కు కావాల్సిన ఇన్పుట్స్ ఇస్తున్నారా? ఆ పర్టికులర్ యూనిట్స్ అనుభవిస్తున్న బర్డన్స్ మీరు క్లియర్ చేస్తున్నారా? ఏనాడైనా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ఎవరైనా సరే ప్రజలకు క్లియర్ కట్ గా no, we are not going to privatize it, we are putting it with public sector and we are making we are going to make it profitable అని మీరు చెప్పారా? కేవలము అక్కడ ఉన్న ఎంప్లాయీస్ ని వాళ్ళ కుటుంబాలను లయబిలిటీగా చూసి మీరు చెప్పిన మాట వైట్ ఎలిఫెంట్. సార్, ఈ వైట్ ఎలిఫెంట్ అని మీరు ఏదైతే పబ్లిక్ సెక్టర్ యూనిట్ మీద గురించి మీరు వాడారో, ఇక్కడ మీ మైండ్ సెట్ అనేది ప్రజలకు క్లియర్ కట్ గా తెలుస్తుంది. ఈ ఈ రోజు కూడా చాలా మంది హిట్లర్ గురించి మాట్లాడుకుంటారు. ఎందుకో తెలుసా? దేశ ఆర్థిక వ్యవస్థకు ముసలి వారి వల్ల పైసా ఉపయోగం లేదు, ఈ ముసలోళ్ళందరినీ నిలబెట్టి కాల్చేయండి అని చెప్పి ఆ రోజు కాల్చి పారేసిన వ్యక్తి హిట్లర్. దేశంలోని ఆర్థిక వ్యవస్థలో మేజర్ చంక సంక్షేమానికి, ముసలోళ్ళ సంక్షేమానికి వెళ్తుంది, ఇటువంటి వాళ్ళ ఆర్థిక వ్యవస్థ భారం అని అనుకున్నవాడు హిట్లర్. ఆ రోజు దేశంలో అరవై ఏళ్లు దాటిన ప్రతి ఒక్కరిని వైట్ ఎలిఫెంట్ గా హిట్లర్ చూశాడు. ఒక ఈవాళ ఒక public sector unit loss making unit గా మిగిలిపోతుంది అని చెప్పి దాన్ని ప్రాఫిట్ లోకి ఎలా తీసుకురావాలో తెలియని విజనరీ మీరు దాన్ని వైట్ ఎలిఫెంట్ తో పోల్చి అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరినీ ఒక థ్రెటనింగ్ మోడ్ లోకి తీసుకెళ్లారు. Is that right on your part? మీరు మీ పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి, అతని పక్కన రాష్ట్ర ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మినిస్టర్, మీరందరూ కూర్చొని అంత ఆరోగెంట్ గా ప్రపంచానికి రాంగ్ ఈ మెసేజ్, అది కూడా ఒక కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ లాంటి సమితిలో కూర్చొని ప్రైవేట్ ప్లేయర్స్ ముందర పబ్లిక్ సెక్టార్ యూనిట్ ని అండర్మైన్ చేస్తూ అవమానపరుస్తూ కార్మికుల కష్టాన్ని ఎగతాళి చేస్తారా? వంద మంది కార్మికుల్లో పది మంది కార్మికులు పనిచేయకపోయి ఉండొచ్చు, కానీ మిగిలిన తొంభై తొంభై మంది తమ జీవితంలో రక్తం మాంసం ఖర్చు పెట్టి ఆ స్టీల్ ప్లాంట్ నిలబెట్టడంలో పోరాడారు. They did it. ఆంధ్రప్రదేశ్లో స్టీల్ ఉత్పత్తి ప్రపంచానికి మేము ఇది అని చూపించారు, చాటి చెప్పారు. దానికి మీరు గౌరవం ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఇవాళ మీరు మీరు అవమానించింది జస్ట్ కార్మికుల్ని కాదు, ఒక public sector unit which has an emotion with the India, with with Andhra Pradesh people, and also కొన్ని లక్షల మంది కష్టాన్ని అవమానపరిచారు. ఇవాళ public sector unit white elephant అన్న మీరు రేపొద్దున దేశంలో లేదా రాష్ట్రంలో ముసలి వాళ్ళందరూ ఎకానమీ కాంట్రిబ్యూట్ చేయట్లేదు, వీళ్ళందరూ కూడా వైట్ ఎలిఫెంట్స్ లాగా ఆర్థిక వ్యవస్థ మీద పడి సంక్షేమ పథకాలు తింటున్నారు అని మీరు అనరని గ్యారంటీ ఏంటి? chandrababu Naidu garu, పనికిరాని ప్రతి విషయాన్ని మనం వైట్ ఎలిఫెంట్ గా చూడకూడదు. Because that white elephant has once contributed for the reconstruction of Andhra Pradesh and reconstruction of India as well. If you can contribute and help white elephant to walk, then that white elephant will become pride to the Andhra Pradesh nation. ఒక విలేకరి అడిగిన ప్రశ్నకు మీరు ఇంత ఫ్రస్ట్రేట్ అయ్యి ఆంధ్రప్రదేశ్ అవమానించడం పర్సనల్ గా నాకు నచ్చలేదు. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికైనా నచ్చలేదు అంటే దయచేసి మెన్షన్ చేయండి. ఈ వీడియో పై వరకు వెళ్ళాలి. మీరు రాష్ట్రానికి ద్రోహం చేస్తారా, అన్యాయం చేస్తారా, దానికి ప్రశ్నించడానికి నాలాంటి కొన్ని వేల గొంతుకలు ఉన్నాయి. కానీ ఒకరి కష్టాన్ని అవమానిస్తే దాని ప్రతిఫలం మీరు ఖచ్చితంగా అనుభవించక మానదు. అండ్ రెండోది గుర్తుపెట్టుకోండి సార్, రేపొద్దున మీరు కూడా వయసు అయిపోయి ఏదో ఒక రోజు ఇంట్లో కూర్చున్నప్పుడు మిమ్మల్ని మీ కుటుంబం వైట్ ఎలిఫెంట్ గా భావిస్తే ఆ బాధ ఏంటనేది మీకు ఆ రోజు తెలిసి వస్తుంది.